కలువ పువ్వు లాంటి అమ్మాయికి ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ వల్లే జరిగింది కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద పడింది ఏం పడదు ఎందుకంటే వాళ్ళ బాగుంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారి చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇదొకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా గోపి గారు మీరు వెళ్ళి కూర్చోండి హలో ఏంటి ఒక్కరే ఆ ముగ్గురమ్మలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది మేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను భావన కోసం డ్యాన్స్ స్కూల్ ఒక్కర్రాన్ని జాయిన్ చేశాను సావిత్రి పరిచయం చేసుకోవడానికి ఓ ప్లాన్ వేశాను అది కాస్త రివర్స్ అయింది అది కూడా మా తాత వల్ల సో చాలా ఫాస్ట్ గానే ఉన్నారు ఉండకపోతే కష్టం కదండి సరే ఇంతకే ఆ ముగ్గురు మీకు ఎవరు బెస్ట్ అనిపించారు దిగింది ఇప్పుడే కదా వాళ్ళ మనసులో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది టైం అంటే మరి సంవత్సరాలు తీసుకోకండి వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి అలాగే ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు ఐ విల్ సీ యు ఆల్ ది బెస్ట్ ఓకే బై అండి మై డియర్ స్టాఫ్ మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఎందుకు పిలిచాను తెలుసా ఏదో సొల్లు కబుర్లు చెప్పడానికి పిలిచుంటాడు ఏంటి ఏం లేదు ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను కరెక్ట్ వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్ కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది ఏమంటారు గుడ్ ఐడి సార్ చాలా బాగుంటుంది ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకొని మ్యూజికల్ నైట్ ఏదైనా వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం హే బోరే బాబు రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది రెండు వేల రెండు వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి అనకాపల్లి నుంచి కాదు ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్ ఏ రోజు చూస్తున్నాం సరిపోవటం లేదే ఏదైనా మంచి ప్రోగ్రాం భరతనాట్యమా ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే మన వాళ్ళు చూడకపోవచ్చు కానీ వాళ్ళు చూస్తారు వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్ పైగా మీ ఇలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు అది నిజమే అనుకో కానీ పర్ఫామ్ చేసేది ఎవరో అదంతా నాకు వదిలేదు నేను చూసుకుంటాను అలాగే జాగ్రత్తగా చూసుకో ఓకే థ్యాంక్ యూ సార్ ఇంకెందుకు కమిటీ అయిపోయాడుగా పదండి అదే వెరైటీ ఉంటుందా అది చేద్దాం వన్ టూ త్రీ వన్ టూ త్రీ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ పవన్ గారు వన్ ఒకసారి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఏంటండి ఇలా వచ్చారు మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా కాదండి మీతో కొంచెం పనుండి వచ్చాను వచ్చేసంటే మా ఆఫీస్లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళు ఇవ్వారండి కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి మీరు ఇంకేం ఆలోచించొద్దు ఆ ప్రోగ్రామ్కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి ఫారిన్లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి పైగా మా ఆఫీస్ తో పాటు బోర్డు ఎంతమంది వస్తున్నారు వాళ్ళ పిల్లలందరినీ మీ స్కూల్లో జాయిన్ చేపిస్తారండి సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్ ఏ కానీ మైనస్ కాదు కదండి ఏమంటారండి ఓకే థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి వస్తానండి ఓకే బాయ్ అండి అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా అసలు ముందు ఆడేవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది సావిత్రి పిల్ల అమ్మా సావిత్రి ఏంటన్నా బావన ఎవరో కొట్టారట ఎవరమ్మా అతను ఏమో నాకు తెలియదు తెలీదు తెలీదా తెలీదంటే నమ్మేత్తాను నాకు బుర్రలేదు అనుకుంటున్నావా నువ్వు అనుకుంటున్నావా పిచ్చి బాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్య నాది ఉందా లేదా ఏది అదే లవ్వు ఉందా లేదా అవును ఉంది అతను నా లవర్ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం చాల అయ్యో బాబోయ్ చూసావా మా ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదండి ఇప్పుడేమో లవర్ అంటుంది ఐదు నిమిషాలు అయితే బాగుడు అని కూడా అంటుంది ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావు మా ఏమండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీ అయినా ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అబ్బో పేరే ముసలమ్మ చూడమ్మా అతను ఒకసారి ఇంటికి తీసుకురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే ఈ పండుగను వదిలించుకోవడం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో మాట్లాడి పరిచయం పెంచుకోవాలి క్షమిస్తుందో లేదో భావని కొట్టినందుకు ఆరోజు థ్యాంక్స్ చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది ఎంత కాదనుకున్నా సొంత బావని కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో ఎక్కడ దొరుకుతాడో ఏంటో ఏమండి హాయ్ మొన్న మీ భావన తెలియక పొరపాటును కొట్టాను సారీ అండి చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను నిజంగా చేస్తారా నిజంగా చేస్తాను ఏం చేయాలో చెప్పండి చెప్పిన తర్వాత నో అనకూడదు అనండి అయితే మీరు మా ఇంట్లో నా లవర్ గా నటించాలి లవర్గా నటించడం ఏంటండి నీకు నాకు మధ్య ఏదో ఉందని అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు తనను వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమే చెప్పాను అలా ఎందుకు చెప్పారండి మా ఇంట్లో వాళ్ళ కోసం మా బావ గారిని వదిలించుకోవడం కోసం మీరు చెప్పారు సరే నన్ను లవర్గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా అవును అడుగుతారుగా మీకు చెల్లెలున్నారా లేరు ముగ్గురున్నారు వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు లేని చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు ఎలా అవుతాయండి అవవు కాబట్టే మీకు నాకు పెళ్ళవదు అర్థమైందా అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్ గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు ఎప్పుడొస్తారు మీరు ఎప్పుడంటే అప్పుడు రావడం కష్టం మీరు ఈ నంబర్ చేయండి ఎప్పుడొచ్చేది చెప్తాను ఓకే ఓకే అండి హలో గుడ్ మార్నింగ్ సార్ నేను గోపీకృష్ణ మాట్లాడుతున్నాను ఏంటి చెప్పు నాకు రెండు రోజులు లీవ్ కావాలి దేనికయ్యా అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్ వామిటింగ్స్ అండి కలరేం డౌట్గా ఉంది అయ్యో అలాగైతే రెండు రోజులు ఎందుకయ్యా ఎన్ని రోజులు కావాల్సిన ఎన్ని రోజులు తీసుకో హెల్త్ ఈజ్ ఇంపార్టెంట్ ఓకే టేక్ కేర్ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి నమస్తే అండి ఈ కవర్ తీసుకోండి ఏంటండి ఇది మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ థ్యాంక్స్ అండి ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్ గా ఇస్తున్నాను నాకెందుకండి గిఫ్ట్ మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది లిఫ్ట్ అవునండి మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలిగేట్స్ బాగా నచ్చింది దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది నిజంగా నిజంగా అండి మా జూనియర్ నటరాజ్ మీద ఒట్టు తీసుకోండి ఐస్ క్రీమ్ ఈ ఐస్ క్రీమ్ కూడా ఒకడు నా పాలిటీ నక్షత్ర గుళ్ళ తయారాడు ఇప్పుడు వస్తాను ఐస్ క్రీమ్ ఇదిగో వంద ఎన్ని వస్తే నువ్వు నువ్వు చల్లగా ఉండాలి తీసుకో ఎన్ని కావాలి నన్ను తీసుకో హలో నేను ఈ ఏరియా వదిలిపెట్టి రావడం కష్టం కానీ మన బండ్లాన్ని వేరే ఏరియాలకు ఆ హలో అన్న రేపు నుంచి ఈ వీధులు ఐస్ క్రీమ్స్ అవ్వడానికి వీలేదు అర్థమైందా బలేవాడు అన్న వాడి దైవాల వల్ల మొన్న సిస్టర్ మ్యారేజ్ చేశా ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ రెడీ ఉంది కావాలంటే దాన్ని పెళ్ళైన తర్వాత వీళ్ళు వదిలిపెడతా ఐస్ క్రీమ్ అన్ని అన్ని కూడా ఐస్ క్రీమ్ సారీ కొంచెం అమ్మాయిలు అంటేనే ఆమడ దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్ గెలిచేస్తా ఇదిగో వెళ్ళు నాన్న ఈయన మర్చిపోయానండి మీ పేరేంటి గోపి గోపి ఈయన మా నాన్న మా అమ్మ నమస్కారం మా బావా నాకు తెలుసు సారీ ఈయన నాకు తెలుసు ఎలా ఉన్నారు ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే నువ్వు ఎంత వినేవో చూసావా పర్వాలేదు కూర్చోబాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి ఏదైనా ఆ చూడు బాబు అమ్మాయి నేను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా ఏంటమ్మా నేను చెప్పడం ఎందుకు ఆయనే చెప్తారని అంటే ఎవడ్డప్ప ఆడుతున్న కొట్టిద్దామనా ఉండు నువ్వు ఉండు నువ్వు చెప్పబాబు చెప్పడానికి ఏముందండి ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను చిన్నప్పుడు అమ్మ నాన్న పోయారు నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను తీసుకో బాబు తీసుకో అవును బాబు మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు మూడేళ్ళు నుంచి అండి అంటే మొత్తం ఐదేళ్ళ నుంచా అంటే నేను మూడేళ్ళుగా ప్రేమిస్తున్నానండి తను ఒప్పించడం కోసం వన్ ఇయర్ వెంట పడాను అంటే అది నా అకౌంట్ లోకి వస్తుంది కానీ తన అకౌంట్ లో కాదు కదండి ఏంటాడు వన్ ఇయర్ వెంట పడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను ఆడగంటే పద్నాలుగు ఏళ్ళు సీనియర్ నాకంటే జూనియర్ రాడు అసలు నాకేం తక్కువ ఎక్కువ ఎక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకేం తక్కువ బుర్ర తక్కువ ఇప్పుడు ఎందుకురా కోలా నీ గోలనే ఉంటది మాయా నాకు కడుపు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నా కడుపు చల్లబడుతుంది అమ్మా తీసుకో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది తిను పర్లేదులే పార్సలెట్ కెళ్ళి ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటమ్ తెచ్చేస్తుంది అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు ఓహో వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెలు ఉన్నారండి వాళ్ళ పెళ్లిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటాను అంటే మీ చెల్లి పెళ్లి అవుతే నువ్వు సాగు జీవితంలో పెళ్లి చేసుకోవాలి ఏంటో మాటలు తప్పే ఉంది అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు నోరు మూసుకొని కూర్చో అంటే కాబోయాలు రాగానే మేనలు లోపు అయిపోయా నేను అన్నీ వాకౌట్ చేస్తాను నన్ను ఎవరు ఆపకండి పండు ఇది కూడా తిని వెళ్ళరా వీళ్ళకి దారిలో మీ పండు కోపం వచ్చినట్టుంది